అమ్మ, ఇక ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈజీగా పాటించవలసిన రెమెడీస్ కానీ ఏవైనా శ్లోకాలు కానీ తెలియజేస్తారా?
పన్నెండు రాసుల వారు కూడా ఈ రోజున కనకధారాస్తవం వినడం కానీ, లేకపోతే లక్ష్మీ అష్టోత్తరాలు వినడం, చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవడం, తర్వాత దాంతోపాటుగా లక్ష్మీ కవచం అనేది వినడం, అంటే వీలైనంతవరకు వినడం అనేది, లక్ష్మీదేవికి వీలైతే తెల్లని పూలతో పూజ చేయగలగడం, చేయగలిగిన వారందరికీ కూడా ఇది చాలా మంచి ఇదిగా చెప్పచ్చు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు వీలైతే వినడం కానీ, చేసుకోగలిగితే చేసుకున్నా కూడా ఇది మంచి శక్తివంతమైన దానిగా మనం భావించవచ్చు. అలాగే ఇంకొకటి కూడా ఏంటంటే, సాధారణంగా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రాశి ఫలాలు ఇవన్నీ కూడా జనరలైజ్గా మనం చెప్తున్నాం, అంటే ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్తున్నవి కావు. వ్యక్తిగతంగా ఒకే వ్యక్తిని ఉద్దేశించి చెప్తకుండా జనరల్గా చెప్పేవి కనుక ఈ రాశి ఫలాలు అనేవి వాటిని సహజంగా ఏ వ్యక్తి అయినా తన వ్యక్తి తన వ్యక్తిగత జాతకంతో కలిపి చూసుకోవాలి. అంటే ప్రతి మనిషి పుట్టినప్పుడు జన్మకుండలు అనేది ఏర్పడుతుంది కాబట్టి దాని ప్రకారం వాళ్ళకి జన్మచక్రం ప్రకారం నడుస్తున్న దశలు అంతర్దశలతో పాటుగా దీంట్లో మంచిగా ఉంటే మంచిగా, లేకపోతే ఇబ్బందులున్నా కలిపి చూసుకున్నప్పుడు దాని యొక్క సిస్టమ్ కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా ఇది కేవలం దీన్ని మాత్రమే చూసుకుని పెడతాం, ఇందులో మాకు ఇలా ఉంది కాబట్టి మేము ఇలా చేసుకోలేం అనే భావన కాకుండా రెండింటినీ కలిపి చూసుకుంటూ అది ప్రధానంగా దాని ప్రకారం రెమెడీస్ తీసుకుంటూ ముందుకు వెళ్ళినా కూడా ఎలాంటి సమస్యలనైనా అధిగమించవచ్చు అన్నది కూడా గుర్తుపెట్టుకోవాలి.